Hello friends, welcome to Lucky's world. ఈరోజు నేను మైసూర్ పాక్ని పక్కా కొలతలతో చాలా ఈజీగా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ కొలతలతో చేసి పెట్టండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నెయ్యిని కానీ మనము వాడమండి అస్సలు. జస్ట్ ఆయిల్ ఉంటే, శనగపిండి ఉంటే చాలండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. బేకరీలో మనము కొంటాం కదా, అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా అలానే బాగా ఉంటుంది. ఎందుకంటే చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, అంతే టేస్టీగా కూడా ఉందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఈ మెజర్మెంట్ కప్పుతోనే మనము అన్నిటినీ కొలుచుకోవాలండి. ఈ వన్ కప్పు మెజర్మెంట్ కప్పుతో నేను కొలుచుకున్నాను వన్ కప్పు వరకు. ఇందులో two three table spoon oil వేసుకుని ఇలా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. నార్మల్ ఆయిల్ని వేసుకున్నానండి. ఇలా మనము ఉండలు ఉండలు లేకున్నట్టు నైస్గా ఉండాలండి ఈ పిండి అనేది. ఇలా బాగా కలుపుకొని చూడండి, పొడి పొడిగా ఉంది కదా, దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకు ఇలా వేసాము అంటే నేను లాస్ట్లో చెప్తానండి. తర్వాత చూడండి, మైసూర్పాకు వెంటనే ఇందులో వేయాలండి. రెడీ అయినప్పుడు ముందుగానే మనం ఇలా చేసి పెట్టుకోవాలి. ఈ మోల్డ్ అనేది డీప్గా ఉండాలి. తర్వాత చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని పాకం కోసం ఏ కప్పుతో మనం శనగపిండిని వేసుకున్నామో అదే కప్పుతో చక్కెరను కూడా యాడ్ చేసుకున్నాము. అదే కప్పుతో వన్ కప్పు చక్కెర, వన్ కప్పు వాటర్ని వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక స్టవ్ పైన ఇది పాకం చేయాలి, ఇంకొక స్టవ్ పైన ఈ ఆయిల్ అనేది వేడి వేడిగా ఉండాలి. చూడండి, అదే కప్పుతో రెండు కప్పుల నర వేసుకున్నానండి. మీరు రెండు కప్పుల ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్ ఆయిల్ని వాడుతున్నాను, వంటకి వేసే ఆయిల్. చూడండి, two and half cup add చేసుకున్నాను. మీరు two and two cup add చేసుకున్న సరిపోద్ది. ఇలా రెండు స్టవ్ పైన మనము వీటిని చేసుకోవాలి. చూడండి, పాకం ఇలా చక్కెర అంతా కరిగిపోయేంత వరకు ఇలా పాకం తీగ పాకం రావాలండి. ఒక్క తీగ పాకం రావాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా జస్ట్ ఒక ఒక్క తీగ లేత తీగ పాకం వస్తే చాలండి. మనము ఇప్పుడు ఈ ముందుగా ఆయిల్ ఈ శనగపిండిని క కలిపి పెట్టుకున్నాం కదా. ఎందుకు అలా కలిపి పెట్టుకున్నామంటే ఆ పాకంలో చాలా ఈజీగా ఈ పిండి అనేది కలిసిపోయి ఉండలు ఉండలుగా కాదండి. ఎందుకు ఇలా చేశానంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, చూస్తే అర్థమైపోతుంది. వన్ టూ సెకండ్స్లోనే ఆ పాకంలో ఈ పిండి అనేది బాగా మిక్స్ అయిపోయింది. లేకపోతే మనం అలా వట్టిగా వేస్తే చాలా టైం పడుతుందండి. అందుకే అలా ఆ ప్రాసెస్ని, ఈ టిప్ని మీరు వాడండి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో చేయండి. ఈ విధంగా వేడి వేడి ఆయిల్ని ఒక గరిటెతో మనము ఇలా వేసాము. ఆయిల్ అనేది పీల్చుకోవాలండి. అంతవరకు ఇంకొక గరిట వేయకూడదు. ఒక ఆయిల్ గరిట వేసినప్పుడు మొత్తం పిండి అనేది ఆయిల్ని అబ్జర్వ్ చేయాలి. తర్వాత మరొక గరిటని వేడి వేడి ఆయిల్ని ఇందులో వేయాలి. మరి ఆ ఆయిల్ అనేది మళ్ళీ పిండి పీల్చుకోనంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది స్పీడ్ స్పీడ్గా అయిపోతుందండి. మాడకున్నట్టు అంటే అడగంటకున్నట్టు బాగా మనము లో ఫ్లేమ్లో చేయాలి. చూడండి, మరి ఒక గరిట వేసుకున్న తర్వాత ఇలా ఫామీ ఫామీగా అవుతుంది కదా, చాలా ఈజీగా అయిపోతుందండి ఈ మైసూర్ పాకు. చూడండి, ఇలా నేను వేసుకున్నాను. మరి ఒక గరిట వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా పిండి అబ్జర్వ్ చేసుకున్నప్పుడు మనము ఒక్కొక్క గరిట ఒక్కొక్క గరిట ఇలా వేస్తూ ఉండాలి. ఇది ఎప్పుడు పర్ఫెక్ట్గా కుదిరింది అని మనకి తెలుస్తుందంటే ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది, ఫామీ ఫామీగా అయిపోతుంది. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఫామీ ఫామీగా అవుతుంది ఈ పిండి అనేది, అంటే గుల్లగుల్లగా అవుతుంది కదా అక్కడక్కడ. చూడండి, ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా అయినట్టు. మొత్తం మనం ముందుగానే ఒక కప్లో ఇలా వేసుకున్నాం కదా, ఇందులో వేసుకున్న తర్వాత అలా వేడి వేడిగా వేయాలండి, టైం ఉండదు. ముందుగానే వేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత టెన్ మినిట్స్ ముందే మనము ఇలా కట్ ఘాటులు పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా చాలా బాగుందండి. చూడండి, ఇలా విరిస్తే ఎంత చక్కగా విరిగిపోతుందో, తేనె పట్టులాగా అలా గుల్లగుల్లగా ఎంత బాగా కనిపిస్తుందో అంతే టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంట్లో పక్కా ట్రై చేయండి, పక్కా కొలతలతో పక్కగా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.